అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డాక్టర్ సిరి గారు రచించిన అనువుగాని చోట అధికుల మనరాదు అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 2012 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం అవంతి రాజ్యంలో శివయ్య శాస్త్రి అనే పండితుడు ఉండేవాడు. ఎన్ని విద్యలు నేర్చినా అతను రాజాస్థానంలో ఉద్యోగం సంపాదించుకోలేకపోయాడు. తెలిసిన వారందరూ, శివయ్య శాస్త్రి, ఇంత పాండిత్యం ఉండి నువ్వు ఇలా ఉండిపోవడం ఏం బాగాలేదు. ఒక్కసారి రాజుగారిని దర్శనం చేసుకో. నీలాంటి పండితుడు ఉండాల్సిన స్థానం ఇది కాదు అని ఎంతగానో నచ్చచెప్పారు. దానికి అతను చిరునవ్వు నవ్వి ఊరుకునేవాడు. ఆ స్థానంలో కొలువు కోసం అతను ఏనాడూ ప్రయత్నించలేదు. హితవు చెప్పిన వారందరూ విసుగు చెంది అతనికి సూచనలు ఇవ్వడం మానేశారు. శివయ్య శాస్త్రి కొడుకు రఘునాథుడు తండ్రి వద్దనే శిష్యరికం చేసి గొప్పగా పాండిత్యంలో రాణించాడు. అన్ని విద్యల్లో తండ్రిని మించిపోయాడు. ఒకనాడు రఘునాథుడు శివాలయానికి వెళుతుండగా ఎవరో ఇద్దరు తన గురించే మాట్లాడుకోవడం వినిపించింది. వారిలో ఒకడు, రఘునాథుడు చాలా గొప్పవాడురా, ఇంత చిన్న వయసులో అంత పాండిత్యం ఆర్జించటం అంటే మాటలా, అతడు తన తండ్రి పేరు నిలబెట్టాడు అన్నాడు. దానికి ఇంకో అతను, ఎంత పాండిత్యం సంపాదిస్తే మాత్రం ఏముంది, అతను తన తండ్రిలాగే ఇక్కడే మిగిలిపోతాడు. పాండిత్యం ఉన్నా ఎదుటివారి ముందు అది ప్రదర్శించే ధైర్యం లేకే శివయ్య శాస్త్రి ఇంట్లో మిగిలిపోయాడు. తండ్రికి లేని ధైర్యం కొడుకుకి ఎలా వస్తుంది? అయినా విద్యను సరైన తీరులో ఉపయోగించుకోవడం కూడా తెలిసి ఉండాలి. అది తెలియకనే శివయ్య శాస్త్రి ఆస్థానంలో ఉండవలసిన వాడు ఇంట్లో ఉన్నాడు. రఘునాథుడు అంతే అన్నాడు. ఇదంతా విన్న రఘునాథుడి మనస్సు అవమాన భారంతో నిండిపోయింది. కానీ తండ్రి చేసిన తప్పు తాను చేయకూడదనుకున్నాడు. తన ప్రతిభతో ఆస్థాన పండితుడై తానేంటో అందరి ముందు నిరూపించుకోవాలనుకున్నాడు. గుడి నుండి ఇంటికి వెళ్ళిన వెంటనే తాను తీసుకున్న నిర్ణయాన్ని తండ్రితో చెప్పాడు. రఘునాథుడి నిర్ణయం విన్న శివయ్య శాస్త్రి ఒక చిన్న చిరునవ్వు నవ్వి, నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలాగే హిమాలయాల్లో ఉన్న బ్రహ్మేంద్రముని ఆశీస్సులు కూడా తీసుకో. తిరిగి వస్తూ ఒక దేవదారు మొక్కను తీసుకురా అని అన్నాడు. రఘునాథుడు హిమాలయాలకు వెళ్ళి ముని ఆశీర్వచనాలు తీసుకుని దేవదారు మొక్కతో గ్రామానికి చేరుకున్నాడు. శివయ్య శాస్త్రి, నాయన, భక్తితో ఈ మొక్కను పెంచు. అది 3 చిగురులు వేసిన తరువాత నువ్వు ఆస్థానానికి వెళ్ళు అన్నాడు. రఘునాథుడు ఆ మొక్కను జాగ్రత్తగా పెంచసాగాడు. ఎంత ప్రయత్నించినా ఆ మొక్కలో ఎదుగుదల లేదు. రోజు రోజుకు వాడిపోతూ కొన్నాళ్లకు ఎండిపోయింది. కొడుకు బాధను చూసిన శివయ్య శాస్త్రి, నాయనా, చింతించకు. ఈ మొక్కెందుకు చనిపోయిందో నీకు తెలుసా అని అడిగాడు. అది ఇక్కడి వాతావరణాన్ని తట్టుకోలేకపోయింది. దానికి సరిపడా పోషకాలు ఈ భూమిలో లేవు రఘునాథుడు అన్నాడు. సరిగ్గా మన రాజ్యంలోనూ పాండిత్యానికి తగిన వాతావరణం లేదు. ఇక్కడ అందరూ యుద్ధకళనే ప్రేమిస్తారు. మనకు ఎంత పాండిత్యం ఉంటే ఏమిటి, దానికి విలువ లేని చోట, విద్యలెన్ని నేర్చినా దానికి తగిన గౌరవం ఇవ్వగలిగిన చోటనే అవి మనగలవు.
కళాపోషకులు ఉన్న చోటనే పాండిత్యం బ్రతుకుతుంది ఈ మొక్కలాగా. లేకపోతే ఏం జరుగుతుందో చూశావుగా అన్నాడు శివయ్య శాస్త్రి. అర్థమైంది నాన్న, అందుకే అన్నారేమో అనువుగాని చోట అధికుల మనరాదు అని అన్నాడు రఘునాథుడు మనసులో అవమాన భారాన్ని కడిగేస్తూ. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.